హాయ్ అండి, welcome back to my channel Bhavani's lady special. ఈరోజు వీడియో అయితే చాలా యూజ్ఫుల్ అండి. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న క్లాత్ అండి. ఇలాంటి చిన్న చిన్న క్లాత్స్ ఏంటంటే మన దగ్గర ఎంత మంచి క్లాత్ అయినా సరే మనం దీన్ని వేస్ట్గా పడేస్తుంటాం అన్నమాట. ఈ చిన్న క్లాతే కదా, ఇది దేనికి పనికిరాదు అనుకొని మనమైతే దీన్ని మనం యూజ్ చేయము. ఇలాంటి చిన్న చిన్న క్లాత్స్ మనం పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవచ్చో ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత అయితే మీరు ఇలాంటి క్లాత్స్ అయితే అస్సలు పడేయరండి. మనకు ఖాళీ టైం దొరికినప్పుడు ఈ క్లాత్స్ని ఉపయోగించి మనం ఏం చేయొచ్చు అంటే ఇంకేంటో కాదండి, అది మనం ఇలా పర్స్ని అయితే కుట్టుకోవచ్చు. హ్యాండ్ పర్స్ అనమాట. మనం ఇదే పర్స్ని బయట కొన్నామంటే హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు అయితే ఛార్జ్ చేస్తారు, ఎంత తక్కువలో తక్కువ అన్నా సరే. ఇలా మనం కుట్టుకున్నట్టయితే మనం కుట్టుకున్నందుకు మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూడండి, ఇలా జిప్పు పెట్టి ఎంత పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. ఈ పర్స్ కుట్టుకోవడానికి అయితే ఎక్స్ట్రా ఏం ఖర్చు అవ్వదండి, ఒక జిప్పు అయితే సరిపోతుంది. జిప్పు, ఒక షో బటన్ అంతే అండి. మన దగ్గర క్లాత్స్, లైనింగ్ క్లాత్స్ అయితే ఎలాగో ఉంటాయి కదా, ఆ క్లాత్ని యూజ్ చేసి మనం కుట్టుకోవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి మన దగ్గర, చిన్న చిన్న ముక్కలు కదని దేనికి యూజ్ చేయకుండా పడేస్తుంటాము. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పర్స్ని ఎలా కుట్టుకోవాలో చూసేద్దాం. ఈ పర్స్ కోసం ఫస్ట్ మీరు ఏ క్లాత్ని అయితే పర్స్ కుట్టుకోవాలనుకుంటున్నారో ఆ క్లాత్ తీసి ఫ్యూజింగ్ని అయితే ఇలా అతికించుకోవాలండి. కొంచెం స్టిఫ్గా ఉండే ఫ్యూజింగ్ తీసుకోండి. ఇక్కడ నేను మెజర్మెంట్ ఎంత తీసుకున్నా అంటే పొడు పొడుగులో వచ్చేసి పన్నెండున్నర ఇంచులు తీసుకున్నా, వెడల్పు తొమ్మిదిన్నర ఇంచులు తీసుకున్నా. అది ఐరన్ చేసేసరికి పన్నెండు పావు పొడుగు, తొమ్మిది పావు వెడల్పు వచ్చింది. కొంచెం లాగేసింది ఐరన్లా. మీరు కావాలనుకుంటే దీనికంటే కొంచెం తక్కువ అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఒక ఇంచు ఎక్కువ అన్నా తీసుకోవచ్చు. మెజర్మెంట్స్ కుట్టే విధానం మాత్రం సేమ్ ఇలాగే కుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్యూజింగ్ అతికించుకున్నాం కదా, ఆ క్లాత్ పైన ఒక లైనింగ్ క్లాత్ కానీ ఒక షర్ట్ పీస్ కానీ ఏదన్నా మీకు ఉన్న క్లాత్ని ఇలా వేసుకొని కుట్టుకోవాలి నాలుగు మూలలు. ఇది లోపలికే పోతుంది కాబట్టి ఈ క్లాత్ మీరు వేరే కలర్ యూజ్ చేసినా సరే ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. మీ దగ్గర ఏ క్లాత్స్ అయితే ఉంటాయో దాన్ని యూజ్ చేసి ఇలా కుట్టుకోవాలి. కాకపోతే లోపల వేసే క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉండేటట్టు చూసుకోండి. ఈ పైన క్లాత్ కూడా మనం క్లాత్కి ఫీజింగ్ ఎందుకు అంటించామంటే ఫీజింగ్ వల్ల మనకి స్టిఫ్నెస్ వస్తుంది, పర్స్ లుక్ కూడా చాలా బాగుంటుంది. అలాగే లోపల మనం వేసుకునే క్లాత్స్ కూడా కొంచెం స్టిఫ్గా ఉంటే బాగుంటుందన్నమాట పర్సు.
ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. లోపల లైనింగ్ లాగా వేసాం కదా, ఆ క్లాత్ ఎక్స్ట్రాని కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ కార్నర్ నుంచి రెండించులు డౌన్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి ఈ మార్కింగ్ దగ్గర నుంచి రౌండ్గా ఇలా కట్ చేసి, కార్నర్ షేప్ ఉంది కదా, దీన్ని ఇలా తీసేయండి. రౌండ్గా కట్ చేసి కొంచెం ఇలా ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. వన్ సైడే ఒక సైడ్ ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇది ఊడిపోకుండా ఇంకో కుట్టేసుకోండి. ఆల్రెడీ కుట్టాం కానీ మనం కట్ చేసాం కదా, అక్కడ మళ్ళీ ఓపెన్ అయిపోతుంది, అందుకని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత జిప్ తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను కొంచెం లెంత్ ఎక్కువ ఉన్న జిప్ తీసుకున్నా. ఇప్పుడు రన్నర్ కింది సైడ్ వేసేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ రన్నర్ వచ్చేసి కింది సైడ్కి ఉండాలి. ఈ పైనుంచి జిప్ ఇలా కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత మనము ఇంకో క్లాత్ తీసుకోవాలి, లోపలికి లైనింగ్ క్లాత్ లాగా. చూడండి, ఇంకో సైడ్ ఉంది కదా, ఆ సైడ్ మనం ఇలా పెట్టేసి ఈ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి జిప్కి. ఈ పక్క నుంచి ఒక కుట్టేసేయండి. జిప్ వేసుకోవడం కూడా చాలా ఈజీగా వేసేయచ్చు అండి. చూడడానికి కష్టంగా ఉంటుంది కానీ ఏం కష్టం ఉండదు. ఈ లోపల వేసే క్లాత్స్ ఏంటంటే మనం పైన వేసే క్లాత్ కంటే ఒక ఇంచు ఎక్కువే తీసుకోండి, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేయచ్చు. ఇలా జిప్ కుట్టుకున్న తర్వాత ఇలా చూసుకోండి ఒకసారి, జిప్ అయితే కరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ ఖర్చు ఇవతల సైడ్కి అనేసి దీనిపైనుంచి ఒక కుట్టేసుకోండి. చూడండి, దీనిపైనుంచి ఒక కుట్టేసుకోవాలి. ఖర్చు ఒక సైడ్కి అనేసి ఆ ఖర్చు పైన కుట్టొచ్చేటట్టు వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఈ ఖర్చు జిప్పులో ఇరుక్కోకుండా ఉంటుంది. ఇవతల సైడ్ కూడా సేమ్ అలాగే వేసేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, జిప్పు నీట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇలా ఫోల్డ్ చేసుకోండి. జిప్పు ఇలా సెంటర్కి చూసుకొని జిప్ వచ్చి ఇప్పుడు మనం మెయిన్ పీస్ ఉంది కదా, దీనిపైన జిప్ ఇలా ఉండేటట్టు చూసుకొని రౌండ్గా పాదం వరుస కుట్టేసుకోండి. దీని చుట్టూ కుట్టేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఒకసారి అంతా సెట్ చేసుకొని కుట్టుకోండి. కొంచెం ఇక్కడ రన్నర్ ఉంది కదా, ఈ రన్నర్ని కొంచెం ఇవతల సైడు లాగేయండి. దానిపైన నిడిలు పడిందంటే నిడిలు ఇరిగిపోతుంది, ఒకసారి చూసుకోండి. ఇక్కడ మనం స్టార్టింగ్ కుట్టినప్పుడు కొంచెం ఎక్కువ రఫ్ చేసుకోండి, కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. మనం రన్నర్ లాగినప్పుడు ఎక్కువ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని ఇక్కడ స్టార్టింగ్ దగ్గర ఈ జిప్ దగ్గర అయితే కొంచెం ఎక్కువ రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత చుట్టూ కుట్టేసుకోండి.
చూడండి, ఆల్రెడీ మనం ఇక్కడ రౌండ్ షేప్ కట్ చేసుకున్నాం కదా, రౌండ్ని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ జిప్ ఉంది కదా, ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ రబ్ చేసుకోండి. రబ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా జిప్ని కట్ చేసేసి ఎక్స్ట్రా ఖర్చును కూడా రౌండ్గా కట్ చేసేయండి మొత్తం చుట్టూ. తర్వాత ఈ రౌండ్ దగ్గర కొంచెం ఇలా నాచులు పెట్టుకోండి. మనం వేసే కుట్టు కట్ అయిపోకుండా చూసుకోండి. చిన్నగా పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అక్కడ రౌండ్ షేప్ కరెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఈ జిప్ని ఇలా ఓపెన్ చేసేసి చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు మనం ఇలా ఓపెన్ చేసి చేస్తారంటే నీట్గా ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా పట్టుకొని ఇలా తిప్పేయాలి. కొంచెం స్టిఫ్గా ఫ్యూజింగ్ అంటించాం కదా, అందుకని ఇది తిరగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, చాలా స్టిఫ్గా ఉంది. మొత్తం ఇలా టర్న్ చేసుకొని నీట్గా మొత్తం మూలలన్నీ నీట్గా లోపల లైనింగ్ బయటికి కనిపించకుండా నీట్గా చేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. మొత్తం ఇలా నీట్గా చేసేసి దీనిపైన ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం చేత్తో ఇలా ఎంత సెట్ చేసినా సరే అంత నీట్గా రాదనమాట. అందుకని ఒకసారి ఐరన్ బాక్స్తో ఐరన్ బాక్స్ పెడితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఐరన్ చేసుకున్న తర్వాత మనకైతే ఇలా ఉంది ఇది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఈ కార్నర్ దగ్గర నుంచి మెజర్ చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి చూడండి, మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నుంచి మెజర్మెంట్ ఏంటంటే నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఇవతల సైడ్ కూడా కరెక్ట్గా నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. రెండు సమానంగా ఉండాలి, ఒక పాయింట్ కొంచెం ఇటు అటు అవ్వకుండా. ఈ నాలుగించుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసేయండి. నాలుగించులకి ఫోల్డ్ చేసేసి ఇవతల సైడ్ మనం కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టుకొని రౌండ్గా ఆ స్టిచ్ని అలా కంటిన్యూ చేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు రబ్ చేసుకోండి కొంచెం. ఇక్కడ రబ్ చేసుకున్న తర్వాత ఇలా కుట్టుకుంటూ రావాలి. మనం కుట్టేది కుట్టు కూడా చాలా నీట్గా ఉండాలండి. ఈ ఖర్చులన్నీ బయటకు వచ్చేస్తే అంత నీట్గా ఉండదు. ఇక్కడ కూడా కొంచెం రబ్ చేసుకోండి ఎక్కువ. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఈ లోపల లైనింగ్ని లోపలికి అనుకుంటూ బయటికి కనిపించకుండా చూడండి, ఇలా లోపలికి అనుకుంటూ ఈ ఎడ్జ్కి ఇలా స్టిచ్ చేసుకోండి.
ఇవి ఒకే కుట్టిన రౌండ్గా కుట్టేసుకోవాలి. ఆల్రెడీ మనకి పర్సు షేప్ అయితే వచ్చేసింది కదా. చూడండి ఎంత ఈజీగా ఈ పర్సుని అయితే కుట్టుకోవచ్చో. మనం చూస్తే ఏంటంటే మన వల్ల అవుతుందా, మనం కుట్టలేమేమో, ఎంత కష్టం అన్నట్టు ఉంటుంది. కుడితే ఒక్కసారి కుట్టామంటే మనకు అర్థమైపోతుందండి, చాలా ఈజీ. ఇలా కనుక మీరు ట్రై చేశారంటే ఎలాంటి చిన్న ముక్క అయినా సరే వేస్ట్గా పడేయకుండా మనకు టైం ఉన్నప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అదే మనం తెలిసిన వాళ్ళకి ఇచ్చినా సరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దాన్ని చూసినప్పుడల్లా మన పేరు అయితే గుర్తొస్తుంది వాళ్ళకి, పలానోళ్ళు కుట్టించారని. మన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్లో కానీ ఎవరికైనా ఇవ్వచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఇలా సెంటర్ చూసుకొని ప్రెస్ బటన్ ఉంటుంది కదా, దాన్ని అయితే కుట్టుకోవాలి. చూడండి ఇలా సెంటర్కి మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ని దీనిపైన ఇలా పెట్టి కొంచెం తడితే ఇవతల సైడ్ కూడా మార్కింగ్ పడింది. ఇలా చేస్తే ఏంటంటే వంకర పోకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ప్రెస్ బటన్ తీసుకొని కుట్టేసుకోవాలి. ఈ ప్రెస్ బటన్ కుట్టినప్పుడు కొంచెం గట్టిగా కుట్టుకోండి, ఎందుకంటే మనం తీసి పెట్టినప్పుడు అది ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ప్రెస్ బటన్ని గట్టిగా కుట్టుకోవాలి. చూసారు కదండి, చిన్న క్లాత్ ఎందుకు పనికిరాని క్లాత్ అనుకున్నాం కదా, ఎంత బ్యూటిఫుల్ పర్స్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఎవరైనా టైలర్స్ ఉంటే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే మేము ఇలాంటి వీడియోస్ ఏ పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్రెస్ బటన్ ఒక సైడ్ కుట్టిన తర్వాత పైన కూడా ఇలా కుట్టేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని తెంపేయకుండా, దారాన్ని తెంపకుండా మనం షో బటన్ అయితే పైన కుట్టుకోవాలి. చూడండి, ఇదే నీడిల్ని పైనకి ఇలా గుచ్చేసుకొని మీకు మీ దగ్గర ఏ షో బటన్ అయితే ఉంటుందో దాన్ని పైన అయితే ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. దీనివల్ల మనకి పర్సు లుక్ అయితే టోటల్గా చేంజ్ అయిపోతుంది. చూడండి, దీన్ని ఇలా కలిపి కుట్టేసేయాలి. మొత్తం ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ కింది సైడు ముడి వేసుకొని దారాన్ని కట్ చేసేయండి. మనకి పర్సు టోటల్గా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, చూడ్డానికైతే చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది కలర్ కూడా. చూడండి, ఇలా పట్టుకుంటే ఎంత బాగుందో. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. వేస్ట్గా పనికిరాదు దేనికి అనుకునే క్లాత్తో ఎంత మంచి పర్స్ అయితే మనకి రెడీ అయిపోయింది. అందుకేనండి మనకి పనికిరాని వస్తువు అంటూ ఏది ఉండదు, దాన్ని మనం ఎలా ఉపయోగిస్తామనేది చూసుకోవాలి. చక్కగా మనకి మొబైల్ ఫోన్ కూడా దీంట్లో పట్టేసింది, మరి చిన్నగా లేకుండా చాలా బాగుంది.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.